నువ్వు ఇంత రాత్రిపూట ఎక్కడికి వచ్చావు?
నీకు సాయపడి నిన్ను బ్రతికించుకోవటానికి. రాకా, నువ్వెన్నుకున్న ఈ మార్గంలో రక్తం తాగే జంతువులున్నాయి, కాళ్ళని కోసేసే గాజు పెంకులున్నాయి, ముళ్ళున్నాయి. రక్తపాతం తప్ప ఈ తోవను నడిచి నువ్వు సాధించగలిగేదేమీ ఉండదు. ఈ పోట్లాట్లు, కొట్లాట్లు, రక్తపాతాలు, చావులు నా జీవితంలో నేను చూశాను. నేను కొన్నాళ్ళు అదే తోవను నడిచి దెబ్బతిన్నవాణ్ణి. రాకా, ఒక్క క్షణం కళ్ళు మూసుకొని స్థిమితంగా ఆలోచించు. ప్రతి క్షణం భయపడుతూ భయపెడుతూ భూమికి భారంగా సంఘానికి శత్రువుగా బ్రతికే ఈ బ్రతుక్కి అర్థమేమిటి?
రాఖా రాఖా రాఖా, రాస్కల్!
సార్ సార్, ఈసారి వదిలేయండి సార్.
అసమర్థపు వెధవలారా, పొండ్రా పొండ్రా ఇక్కడి నుంచి. 10 లక్షల నష్టం ఎవడు పుడుస్తాడా? Idiots, get out! ఎక్కడుంటాడా రాఖా?
గీత, నువ్వేం భయపడమాక, మేమంతా నీకు దా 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 దా.
దగ్గరలోనే ఉన్నామని వీడి ఉద్దేశం.
ఆగు, ఆగక్కడే. ఇదిగో, నేను అసలే మంచిదాన్ని కాదు, నా జోలికి రాకు. అడుగు ముందుకేసావో అంతే. ఆగమంటున్నాను నిన్నే. వెళ్ళిపో.
రాకా, నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
విజయ్, నీ గ్యారేజీలో నాకేమైనా పని ఇప్పించగలవా?
రాకా, ఏమిటి నువ్వు అనేది?
అవును విజయ్, నేను కష్టపడి పని చేయాలనుకుంటున్నాను. నాకేమైనా పని ఇప్పిస్తావా?
తప్పకుండా. అంతకంటే సంతోషకరమైన విషయం ఏముంటుంది? మాలో ఒకటిగా మాతో కలిసి పనిచేద్దు గాని.
విజయ్, ఏంటి నువ్వు అంటున్నది? ఇతన్ని పనిలో చేర్చుకుంటావా?
అవును.
ఓ దొంగని పనిలో చేర్చుకుంటావా?
ఇతను దొంగ కాదు, మారిన మనిషి, మంచి మనిషి.
ఏమిటి, ఇతను దొంగ కాదా? నీ కళ్ళకి దేవుళ్ళ కనిపిస్తున్నాడా? ఇదిగో విజయ్, ముందే చెప్తున్నాను, ఇతనేదో డ్రామా మొదలు పెట్టాడు. ఇతన్ని పనిలో చేర్నిచ్చావో రేపు ఈ పాటికి షెడ్ అమ్మేసి తాగేస్తాడు. ఎల్లుండి ఈ పాటికి మనందరి తాకట్టు పెట్టేసి పేకాడేస్తాడు.
గీత!
అవును, గీతనే మాట్లాడుతున్నాడు. మీరెవరు నోటెవరంటే మూగ పీనుగులారా? ఓ దొంగతో కలిసి మీరు పనిచేస్తారా?
మేం చెయ్యం. ఏరా రాకాని పనిలో చేర్చుకోవడానికి వీలు లేదు. ఏరా?
సరే, రాకాని పనిలో చేర్చుకోవడానికి వీల్లేదంటే నేను కూడా పని మానేసి గ్యారేజ్ వదిలేసి వెళ్ళిపోతాను. బాగా ఆలోచించుకోండి. నేను ఇక్కడ మీ అందరితో కలిసిమెలిసి పనిచేయాలనుకుంటే మీరందరూ ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళండి. నేను వెళ్ళిపోవటమే మీకు ఇష్టమైతే మా ఇద్దరికి వీడ్కోలివ్వండి.
రేయ్, గుండాగాడు పనిచేయలేక పారిపోయాడా?
శ్యామ్, 21, 23 రెంచి ఒకసారి.
ఏంటి దేనికి?
నట్టు రావట్లేదు, నట్టు రావట్లేదు.
దొంగింజలు ఓడదీసి ఓడదీసి రెంచి సైజులు కూడా తెలుసుకున్నావు అనమాట. ఇందా
ఏంటి?
సైజులు కూడా తెలియవు అన్నమాట. నువ్వు అడిగిన రెంచి అది కాదు, ఇది.
ఇట్రా.
చిన్న పిల్లలాగా ఏమిటా అల్లరి? తోటి వర్కర్ని గౌరవించే పద్ధతి ఇదేనా? ఇదేనా మీ సంస్కారం? ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే మీ అందరినీ ఉద్యోగాల నుంచి తీసి పారేస్తాను. వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి.
Thanks Vijay, thanks.
Good morning sir.
Good morning Vijay. Engine miss ఆడుతుంది, ఒకసారి చూడు, మళ్ళీ నేను త్వరగా వెళ్ళాలి.
Okay sir, bonnet open చేయి.
విజయ్, నువ్వు నేను చూస్తాను.
రాఖా, నువ్వా? ఆగు, నా కారు ముట్టుకోవద్దు. కాస్త ఆదమర్పగా ఉంటే సామాన్లు ఓడి తీసి అమ్మేసుకోగలవు. ఇతన్ని షెడ్లో పెట్టుకున్నావేంటయ్యా? రేపటి నుంచి నీ షెడ్కి ఎవ్వరు చూస్తుండు. దొంగల్ని దూరంగా ఉంచాలి. చేరదీసావో నెత్తిని చెయ్యి వేశారన్నమాటే. సరేలే, నేను ఇంకో షర్ట్ చూసుకుంటాను.
ఇవాళ ఒక ఆయన జారిపోయాడు, రేపు ఇంకొక ఆయన, ఎల్లుండి మరొక ఆయన. ఈ ఒక్కడి కోసం వాళ్ళందరినీ వదిలిపెట్టేస్తే మనం ఏం తినేది? మట్టి.
రాగా మన షెడ్ లో చేరిన దగ్గర నుంచి బండ్లు రిపేర్ రావడం తగ్గిపోయింది. మైకిల్ గారి గ్యారేజ్ గిరాకీ పెరిగిపోయింది. 4 రోజులు ఆగితే షెడ్డు మూసేయాల్సిందే. అంతే సంగతులు. ఇక మన మొహం చూసేవాడు ఒక్కడు ఉండడు. అయినా దొంగ చేతికి తాళాలు ఇస్తే బాగుపడతాడనుకోవడం మన తెలివి తక్కువ.
ఆగు, నోటుకొచ్చినట్టల్లా వాగితే ప్రాణం తీస్తాను. రాకా దొంగలా అవుతాడు? నీ జేబులోంచి షెడ్లోంచి ఏమైనా దొంగతనం చేశాడా? మీరందరూ ఎందుకు అతన్ని ఇలా ద్వేషిస్తారు? అతను మీకేం ద్రోహం చేశాడని? మాట కట్టుబడి నీతికి నిలబడి కష్టపడి పనిచేస్తుంటే మీ అందరికీ చులకనైపోయాడా?
అతని సంగతి మాకు అనవసరం. అతను ఎక్కడుంటే మా కథ ఏమిటి? బళ్ళు రాకపోతే మీ తిండి తినేది ఎట్లా?
గీత,
విజయ్, వాళ్ళనే మాట నిజమే. నా ఒక్కడి కోసం వీళ్ళంతా బాధపడటం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళొస్తాను.
ఆగు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటానికి వీలేదు. నువ్విక్కడే నాతోనే ఉండిపోవాలన్నయ్య.
విజయ్, నువ్వు నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావా?
అవునన్నయ్య.
విజయ్,
అన్నయ్య,
విజయ్, తమ్ముడు, తమ్ముడు, నన్ను కన్నతల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిన్ను వదిలి ఎక్కడికి ఎప్పటికి వెళ్ళను తప్పుడు.
అన్నయ్య, అన్నయ్య,
ఎప్పటికి వెళ్ళు తమ్ముడు, ఎప్పటికి వెళ్ళు.
నేను ఎక్కువగానే మాట్లాడతాను నిజమే. అంత మాత్రం చేత ప్రతి చిన్న విషయానికి నీ ముద్ర మధ్య నన్ను ఎగతాళి చేయడం, నా మాట అవతలు తీసి పారేయడం ఇదేమైనా బాగుందా? ఆహా, అసలేమైనా బాగుందా? నువ్వే చెప్పక్క.
నువ్వు ఊరికే ఉడుక్కోకమ్మా, ఏడ్చే కొద్దీ ఏడ్పిస్తారు మగాళ్ళు. విజయ్ వచ్చాక నేను మందలిస్తాగా.
నువ్వు ధైర్యం ఇస్తే చాలక్క, బోల్ట్ పగలగొట్టేస్తాను. అది కదక్క, తిట్టాలనిపిస్తే పక్కకి పిలిచి నెమ్మదిగా చోలు తిట్టొచ్చు కదా. ఆ కోతి మూకు ముందు తిడతాడు, వాళ్ళంతా హిహిహి అని పళ్ళు పిలుస్తారు. నా కోళ్ళు మండిపోతుందనుకో. అక్క, ఇప్పుడు త్వరగా వస్తారు కదా, బాగా దుమ్ము దులిపై ఆ చెంప ఈ చెంప వాయించేయి. ఆ తర్వాత నేను సర్వీస్ చేసేస్తాను. అదిగో నువ్వు నన్ను చూసి నవ్వుతున్నావా?
నిన్ను చూసి కాదమ్మా.
నన్ను చూసి కదా? అయితే ఓకే, నవ్వుకో. అక్క, విజయ్కి నువ్వు బాగా బుద్ధి చెప్పాలి. ఈ మధ్య రౌడీగాడు లేడు, ఆడే రాకగాడు, వాడితో స్నేహం ఎక్కువైంది అబ్బాయి గారికి. వాడు ఉట్టి దొంగ వెధవ. ఈ దొంగ వెధవ ఫోటో ఎక్కడుందేంటి? అక్క, వీడి ఫోటో మనలాంటి వాళ్ళ ఇళ్లలో ఉండకూడదు.
ఈ ఫోటోలోని వ్యక్తిని గురించి తెలియకుండా మాట్లాడుకో.
అదేంటక్క, రౌడీ వెధవదు కదా అని?
కాదమ్మా, నువ్వు ఊహిస్తున్న వ్యక్తిది కాదు. నా ఊహల్లో మిగిలిపోయిన నా దేవుడిది, నా దైవానిది.
ఎవరక్క ఆయన?
విజయ్ అన్నగారు. నన్ను ఈ పాపపు లోకంలో వదిలి వెళ్ళిపోయినా నీ బావగారు.
అదా విషయం. అందుకేనమాట విజయ్ రాకాతో స్నేహం చేస్తున్నది.